Welcome. మనకి తెలిసిన ఇండియన్ మూవీ స్క్రీన్ మీద వచ్చిన first movie Raja Harishchandra in 1913, 1913, directed and produced by Dada Saheb Phalke. అందుకనే మనకి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డ్ అంటే చాలా వాల్యూ ఉంటుంది. ఈ మూవీ 1913లో రిలీజ్ అయిన తర్వాత in 1920 Indian Cinematograph Act implement చేశారు. అప్పుడు ఇన్ జనరల్ సినిమా థియేటర్స్ అన్ని సిటీస్ లోనే ఉండే, లైక్ అప్పుడు Madras, so censorship board in Madras, అప్పుడు బొంబాయి సెన్సార్షిప్ బోర్డ్ ముంబై, అలాగే Kolkata, Lahore, of course it is in Pakistan now, and then Rangoon ఇప్పుడు మయన్మార్ లో ఉంది, యాంగన్. సో ఈ సిటీస్ లో మూవీస్ రిలీజ్ చేయాలి అని అంటే ఆ సిటీ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ అనుమతి కంపల్సరీ. అప్పుడు అదే గైడ్ లైన్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే you can release the movie in the theatre. But from 1952 Cinematograph Act 1952లో వచ్చింది. అప్పటి నుంచి guidelines, terms and conditions, centralised acceptance authorisation మారిపోయింది. అఫ్ కోర్స్ తర్వాత 2023 August 1 ను కూడా సినిమాటోగ్రఫీ యాక్ట్ లో అమెండ్మెంట్స్ చేశారు. సో 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత 1952లో సినిమాటోగ్రఫీ యాక్ట్ వచ్చింది. 1983లో సినిమాటోగ్రఫీ యాక్ట్ అమెండ్మెంట్స్ చేశారు. ఆ అమెండ్మెంట్స్ చేసినటువంటి కారణంగానే మనకు వచ్చిన పేరు ఏంటంటే Central Board of Film Certification, we call it as CBFC. So CBFC అనేది 1983 నుంచి మాత్రమే చలామణి అవుతుంది, has came into existence from 1983. ఇది Indian government information and broadcasting ministry లో చట్టబద్ధమైనటువంటి మూవీకి ధృవీకరణ ఇచ్చే సంస్థ. ఆ మూవీకి ఎలా సర్టిఫికేషన్ ఇస్తుంది అని అంటే total guidelines, total sections have been available in Cinematograph Act 1952. So Cinematograph Act 1952 ప్రకారం ఒక మూవీ ఏమన్నా రిలీజ్ అవ్వాలి అని అంటే in public domain, theatres or televisions, దానికి కొన్ని షరతులు ఉంటాయి. I mean like ఏం ఫాలో అవ్వాలి, ఏం ఫాలో అవ్వకూడదు అనేది. ఈ చట్టాన్ని బేస్ చేసుకొని ఈ మూవీస్ కి which are being telecasted in public domain, which are being released in public domain, theatres, TVs or what it may be the platforms, ఈ యాక్ట్ బేస్ చేసుకొని వాటికి సర్టిఫికేషన్ అనేది ఇస్తారు. సినిమా థియేటర్లో అవనివ్వండి, టెలివిజన్లో అవనివ్వండి, ఎనీ మూవీ ఈ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతే, ఆథరైజ్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి టెలికాస్ట్ చేసుకునేటువంటి హక్కు వస్తుంది. In general we have 4 certificates. Actually we have only 2. U కుటుంబ స్నేహపూర్వక చలనచిత్రాలు.
అండ్ ఏ ఏజ్ ఫ్యాక్టర్స్ సంబంధించినటువంటి మూవీస్ అండ్ ఇందులో ఎటువంటి నగ్నత ఉండకూడదు. By default A rated CBFC movie అని అంటే మనకు వచ్చే ఇంప్రెషన్ ఏంటంటే adult content. No, that is not at all correct. For suppose ఒక మూవీలో వైలెన్స్ ఎక్కువగా ఉంది, చంపుకోవటం ఎక్కువగా ఉంది, బ్లడ్ ఫ్లో ఎక్కువగా ఉంది, ఇది ప్రజల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో అనేటువంటి ఆలోచన మీద మైనర్స్ చూడకూడదు, ఓన్లీ ఫర్ అడల్ట్స్ అని 18+ వారికి మాత్రమే ఈ సినిమా చూసేటువంటి వెసులుబాటు కల్పించారు కాబట్టి దాన్ని ఏ అని ఇచ్చారు. అలాగే 1983లో two more certificates have been added, that is U by A and S. U by A అంటే ఏంటంటే పిల్లలు 12 ఇయర్స్ లో పిల్లలు కూడా చూడొచ్చు ఆ మూవీని, but under the guidance of parent. ఒక మూవీకి you by ఏ ఇస్తే వాళ్ళ పేరెంట్స్ తో పాటు ఎవరైనా కానీ గార్డియన్ తో పాటు వెళ్ళి మాత్రమే 12 ఏళ్ల లోపల పిల్లవాడు చూడాలి. అండ్ అనదర్ సర్టిఫికేట్ యాడ్ చేసింది 1983లో ఎస్, వైద్యులకు కానీ శాస్త్రవేత్తలకు కానీ మాత్రమే ఇవి చూసేటువంటి వెసులుబాటు కల్పించారు, not for general public. For example ఏమైనా అటామిక్ ఎనర్జీ బేస్డ్ డాక్యుమెంటరీ అవనివ్వండి, ఫిలిం అవనివ్వండి, డిస్ప్లే పెట్టారనుకోండి, రీల్స్ కి పబ్లిక్ డొమైన్ లో పెట్టారనుకోండి, ఫర్ సపోజ్ you certificate ఇచ్చేసి అట్లీస్ట్ ఎంతో చిన్న percentage of public terrorist activities వీళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ మూవీని చూసి ఆ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసుకొని వయా మీడియాగా అది సొసైటీ మీద బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పి కొన్ని మూవీస్ కి ఎస్ అని మాత్రమే ఇస్తారు. This only for వైద్యులు ఆర్ శాస్త్రవేత్తలు. At the same time CBFC ఒక మూవీ డైరెక్ట్ చేసి మీరు CBFC board దగ్గరికి వెళ్ళి నా మూవీకి సర్టిఫికేట్ ఇవ్వండి అని అంటే వాళ్ళు యూ ఇవ్వచ్చు, ఏ ఇవ్వచ్చు, you by ఏ ఇవ్వచ్చు, ఎస్ ఇవ్వచ్చు, అసలు ఏమి ఇవ్వకూడదు పోవచ్చు. అది totally in their hands. One by one certificates చూద్దాం. You certificate. You certificate ఉన్న మూవీస్ పబ్లిక్ డొమైన్ లో కుటుంబానికి అనుకూలమైనటువంటివి. ఈ మూవీస్ లో అబౌట్ స్టడీ అవనివ్వండి, కుటుంబ విలువలు కానివ్వండి, డ్రామా కానివ్వండి, సైన్స్ ఫిక్షన్, యాక్షన్ అన్ని కలిగి ఉంటాయి. హింస కూడా చాలా తక్కువ పర్సంటేజ్ లోనే ఉంటుంది. చాలా మేబీ కొంచెం రొమాన్స్ సంబంధించినటువంటి సీన్స్ కూడా చాలా తక్కువగా యాక్సెప్టబుల్ లెవెల్స్ లోనే ఉంటాయి. ఇట్లాంటి మూవీస్ కి మాత్రం you certificate ఇస్తారు. It's open for all అని అర్థం. అలాగే కొన్ని మూవీస్ కి you by A certificate ఇస్తారు. ఈ మూవీస్ లో మోడరేట్ అడల్ట్ థీమ్ ఉంటుంది. అంటే హింస అవనివ్వండి, వేరేది అవనివ్వండి, కొంచెం లిమిట్స్ దాటి వెళ్లే అవకాశం ఉన్నటువంటి సీన్లు, but that acceptable levels for due to some other reason, it can be story demanding or what it may be. అప్పుడు పిల్లలు 12 years లోపల కిడ్స్ వాళ్ళ guardian, parents or whatever maybe guardian, వాళ్ళ పర్యవేక్షణలో మాత్రమే సినిమా చూడాలి. ఈ మూవీస్ లో ఇన్ జనరల్ కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉండొచ్చు, భయపెట్టే దృశ్యాలు ఎక్కువ ఉండొచ్చు, లైక్ దెయ్యం సినిమాలు అవనండి, ఏదైనా అవనండి, బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉండొచ్చు. అలాగే కొంచెం unparliamentary language which have been muted, beep sounds వస్తాయి కదా, అవి కూడా ఉన్నా కానీ that acceptable levels లో ఉంటే U/A ఇస్తారు. Next certificate A certificate. A certificates తో ఉన్న చలనచిత్రాలు పబ్లిక్ ఎగ్జిబిషన్ కి అందుబాటులో ఉంటాయి. At the same time it is only for 18+. ఈ మూవీస్ లో ఎక్కువ వయోలెన్స్ అండ్ అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్, అలాగే కొన్ని మూవీస్ కి ఏ సర్టిఫికేట్ ఇస్తారు. ఏ సర్టిఫికేట్స్ తో కూడిన మూవీస్ అంటే పబ్లిక్ ఎగ్జిబిషన్ కి అందుబాటులో ఉంటాయి. ఇది ఓన్లీ పెద్దలకు మాత్రమే, 18+. అంటే ఇందులో మితిమీరినటువంటి హింస, లైంగిక దృశ్యాలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూసేజ్ ఇవన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి పెద్దలకు మాత్రమే అని 18+ వాళ్ళు మాత్రం చూడదగిన మూవీస్ కాబట్టి వాటికి ఏ సర్టిఫికేట్ ఇస్తారు. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు ఎస్ సర్టిఫికేట్, ఇది పబ్లిక్ డొమైన్ లో పెట్టే మూవీస్ కాదు. ఇందాక చెప్పుకున్నట్టు మన అటామిక్ ఎనర్జీ ఇట్లాంటి డాక్యుమెంటరీస్ are films release అయినప్పుడు శాస్త్రవేత్తలకి మెడికల్ సంబంధించినటువంటి ఫిలిమ్స్ ఏమైనా ఉంటే అది వాళ్ళ నాలెడ్జ్ పర్పస్ కోసం ఉపయోగపడతాయి. వాళ్ళకి ప్రొఫెషనల్స్ కాబట్టి వాళ్ళు దాన్ని దుర్వినియోగపరచరు, ఆ నాలెడ్జ్ ని ప్రజల సంక్షేమానికి ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళకు మాత్రమే ఆ మూవీస్ చూసేటువంటి హక్కు ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్టు ఒక ప్రొడ్యూసర్ ఆ డైరెక్టర్ CBFC approach అయ్యి నా మూవీకి సర్టిఫికేట్ ఇవ్వండి అని అంటే మూవీకి సర్టిఫికేట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోను వచ్చు. It's totally depends on CBFC. At the same time ఒకవేళ ఒక మూవీకి సర్టిఫికేట్ ఇవ్వను అని నిరాకరించినప్పుడు వాళ్ళు ఎందుకు నిరాకరించారో చెప్పాలి. అట్ the same time కొన్ని సీన్స్ కి కట్ చెప్తారు. This scene cannot be rolled in the movie అంటారు. ఆ మూవీ ఆ సీన్స్ ని కట్ చేయాల్సి వస్తుంది. ఎందుకు కట్ చేయాల్సి వస్తుంది అనే దానికి వాళ్ళ దగ్గర గైడ్ లైన్స్ ఏంటి అని అంటే ఆ పర్టికులర్ సీన్ లో సంఘ వ్యతిరేక కార్యక్రమాలు, anti social elements or more violence ఉంటే it will go for cut. Criminal సంబంధించినటువంటి రికార్డింగ్స్ ఏమైనా ఆ సీన్ లో ఉంటే it will go for cut. అలాగే వికలాంగులు, ఇప్పుడు మనం దివ్యాంగులు అంటున్నాం, వాళ్ళని చులకనగా చూసేటువంటిది కానీ ఎగతాళి చేసేటువంటి సీన్స్ ఏమన్నా ఉంటే it will go for cut. అలాగే జంతువుల పట్ల క్రూరత్వం, I mean మనం డిస్క్లైమర్స్ చూస్తాం, ఈ మూవీలో ఎటువంటి జంతువుల్ని పక్షుల్ని మేము ఇబ్బంది పెట్టలేదు, క్రుయాలిటీ చేయలేదు అని వస్తాయి కదా, అది ఇందుకోసం. ఒకవేళ ఇట్లాంటి సీన్స్ లో అట్లా కన్వే అయ్యేలాగే ఏమన్నా మెసేజ్ ఉంటే that scene will go for cut. అలాగే మద్యపానం, పొగ త్రాగుట, ఎస్, ఆబ్వియస్లీ డిస్క్లైమర్ చూస్తూనే ఉంటారు స్క్రీన్ మీద, ఆరోగ్యానికి హానిహారం. ఇఫ్ అది వేయకపోతే the scene will go for cut. అలాగే రిలీజియన్, క్యాస్ట్ వీటి మధ్య గొడవ సృష్టించే సీన్స్ ఉంటే it will go for cut. అలాగే దేశాలకి దేశాలకి మధ్య విభేదాలు సృష్టించేటువంటి సీన్స్ ఉన్నా it will go for cut. At per suppose Indian emblems అవనివ్వండి, ఇండియన్ ఫ్లాగ్ అవనివ్వండి, ఇండియన్ నేషనల్ యాంథమ్ అవనివ్వండి, ఇది జాతీయ సొత్తు, దీన్ని అనుచితంగా ఉపయోగిస్తే that scene will go for cut. So మనం ఏ మూవీస్ కి ఏ సర్టిఫికేట్స్ ఇస్తాం, ఇవ్వకపోనవచ్చు, ఇచ్చేటువంటి అధికారం CBFCకి ఉంది. అది ఇనిషియల్ గా 1952 యాక్ట్, Cinematography Act నుంచి అమెండ్మెంట్ చెందుతూ 1983 అండ్ 2023కి వచ్చాము. ఏ మూవీ రిలీజ్ అవ్వాలన్నా CBFC సర్టిఫికేట్ ఇవ్వందే జరగదు. Thank you. Thanks for watching my video.